నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manam TV. నేను దుర్గా. తాజాగా కేంద్ర ప్రభుత్వం మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డును ఇస్తున్నట్టు ప్రకటించింది. దీనిపై మెగాస్టార్ చిరంజీవి గారు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలిపారు. దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. ఇప్పుడు ఆయన అడిగి చిరంజీవి గారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే శ్రవణ్ కుమార్ గారు, welcome to Manam T V.
నమస్తే అండి. నమస్తే అండి దుర్గా గారు.
తాజాగా కేంద్ర ప్రభుత్వం అయితే మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు మిగతా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి ప్రకటించడం జరిగింది. దీనిపై చిరంజీవి గారు కూడా స్పందించారు, చాలా ఆనందంగా ఉందని. అయితే చెప్పండి, కొణిదెల శివశంకర వరప్రసాద్ నుంచి మెగాస్టార్ చిరంజీవిగా మారే ప్రస్థానాన్ని వివరించండి మాకు.
చిరంజీవి గారి గురించి చాలా మందికి అన్ని వివరాలు ఆల్రెడీ తెలుసు. ఈ ఇత- ఇప్పుడు పద్మ విభూషణ్తో సత్కరించుకుంటున్నాం. అది అతనికి కాక తెలుగు యావత్తుకు కళాకారులందరికీ కూడా గర్వకారణం.
అవును, ఎస్
ఇకపోతే మన దేశంలో అత్యున్నతమైనటువంటి అవార్డు పరంపర చూసుకుంటే అన్నీ కూడా చాలా ఉన్నతమైనవి, ఆ, ఇంకా ఉన్నత శిఖర అంత ఎత్తుగా ఉంటాయి, ఏ దీన్ని కూడా తక్కువేం లేదు. కానీ వ్యవహారికంగా ఆ, ఒక పరంపర చిన్న వ్యత్యాసం ఉంటుంది. అంటే ఇది రెండవ పద్మ విభూషణ్ అవార్డు అనేది రెండవ అత్యుత్తమమైన పురస్కారంగా చూసుకుంటాం మనం.
ఎస్
అంటే అంటే భారతరత్న మొదటి ప్ర- ప్రథమ శ్రేణిలో ఉంటుంది.
ఎస్
ఆ తర్వాత పద్మ విభూషణ్ ఉంటుంది, ఆ తర్వాత పద్మభూషణ్ ఉంటుంది, ఆ తర్వాత పద్మశ్రీలు ఉంటాయి. ఈ విధంగా నాలుగు అన్నీ కూడా మన ఉన్నతమైనవి, మంచి సేవా రంగంలో వివిధ రంగాలలో ఆ, సేవలు అందించిన కానుకు భారత ప్రభుత్వము వాళ్ళని సేవలు గుర్తించి ఒక గుర్తింపుగా అవార్డు ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆల్రెడీ పంతొమ్మిది వందల ఆల్రెడీ రెండు వేల ఆరులో పద్మభూషణ్ అవార్డు వచ్చింది చిరంజీవి గారికి.
అవును,
ఆ తర్వాత ఇప్పుడు పద్మ విభూషణ్తో సత్కరించడం జరుగుతుంది. నిజంగా కూడా ఆ చిరంజీవి గారంటేనే వివాద రహితుడిగా ఉంటాడు. నలుగురికి సహాయం చేయడంలో కానీ, ఆయన ఒక పెద్ద తరహా వ్యవహారికంగా చూడడం, ఎన్ని అంటే సినిమా ఇండస్ట్రీకి పెద్ద తరహా చూడడం, ఆ తర్వాత సోషల్ సర్వీస్లు సోషల్ సర్వీసెస్లో ప్రథమంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే రక్తదాన శిబిరం, రక్తం, ఈ రక్తదాన బ్లడ్ బ్యాంక్ తోటి అతను చేస్తున్నటువంటి కృషి దానికి విలువ కట్టెలు వాస్తవానికి అయితే.
ఎస్ అవును
దాంతోపాటు ఇప్పుడు అనుకోకుండా యావత్తు ప్రపంచానికి విపత్తు వచ్చింది ఏమిటంటే కరోనా అప్పుడు లాక్డౌన్ అవ్వడం, దినసరి కార్మికులు ముఖ్యంగా రో- ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు పనిచేస్తేనే అంతంత మాత్రమే బతికేటి సినీ పరిశ్రమ పారి కార్మికులు ఉంటారు. అంటే రోజు పని దొరికినా కూడా ఇంకా ది- దినదినం గండం మాదిరిగానే ఉంటారు. అలాంటిది ఓ ఏక ఏక ఏకసారిగా మూడు వారాలు, ఐదు వారాలు, ఆ, నాలుగు వారాలు పని లేకుండా ఉండడం అనేది అది ఊహకు అందినటువంటి కష్టాలు. ఆ తరుణంలో నేనున్నాను అంటూ మీ అందరికీ అంటే ఎవరు వస్తారో ఎవరు రారో తెలియదు, ముందుకు వెళ్ళడానికి తాను ముందుకు వెళ్ళి ఆ అందరికీ నిత్యావసర వస్తువులు ఇవ్వడంతో పాటు మనోధైర్యం ఇచ్చారు.
అవును.
ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ఆ కరోనా సమయంలో కన్న తల్లిదండ్రులకు కానీ కన్న పిల్లలకు కూడా కరోనా వస్తున్న భయపడి సేవ చేయడానికి భయపడిన రోజులు అవి. ఆ తరుణంలో ఇండస్ట్రీలో ఎవరెవరో ఎవరికి సంబంధం లేరు, ఎవరు కూడా అంటే మన ధన సంబంధం అంటారు, వస్తారు పని చేస్తారు డబ్బులు తీసుకోపోతారు నాకేంటి అన్న విధంగా ఆలోచించకుండా ఆ ఇండస్ట్రీ అందరికి పెద్ద దిక్కుగా ఉండి ఆ రోజు చేసిన సేవకు ఈరోజు ఆ దేవుడి కృప అనుకోవచ్చు, భారత ప్రభుత్వం కూడా మంచి గుర్తింపు ఇచ్చిందని చెప్పొచ్చు. ఇకపోతే మీరు అడిగినట్టు చిరంజీవి గారికి వ్యక్తిగత తెలిసిన విషయమే, తను తండ్రి గారికి పెద్ద కుమారుడు, తనకు ఆ సినీ రంగ ప్రవేశం చేయడం కూడా చాలా పట్టుదలగా చేసి తను ట్రైనింగ్ అంటే మద్రాస్ ఇన్స్టిట్యూట్ కూడా ఇతన్ని కొంచెం అనుమానాస్పదంగా అంటే ఇతనేమి ఆర్టిస్ట్ అవుతాడు, నువ్వు ఎలా అనుకుంటున్నావు అనే తరుణం.
అవును.
పైగా కాంపిటీషన్లు చూస్తారంటే ఆ రోజులకి నటుడు అంటే వాడు అంటే ఉండాలంటే ఒక ఆరు అడుగులు ఉండాలి, పూర్ణ ముఖం ఉండాలి, ఆ ఒక రాముడు శ్రీరాముడు దుర్యోధను పాత్ర చేసే నాటకాల నుంచి వచ్చేటువంటి ఆర్టిస్టులు ఎక్కువగా ఉన్న రోజులు.
అవును.
అలాంటి రోజుల్లో ఒక బక్కపల్చగా ఉంటూ ఆ ఒక అంటే అందరూ లేదని నేను అనే ఉద్దేశం కాదు, కాకపోతే ఆ ఉన్నటువంటి ఆ నటులకు ఉన్నటువంటి వైట్నెస్ కలర్ కానీ అవన్నీ లేకుండా ఒక సాధారణ సగటు మనిషిలా ఉన్న వ్యక్తి నటుడిగా అవ్వాలని సంకల్పం చేసుకోవడం, దాని తగినట్టు కృషి చేయడం, అందరి అనుమానాలను పటాపంచలు చేస్తూ ఈరోజు ఇండస్ట్రీని లేదా భారత చలనచిత్ర పరిశ్రమని ఒక ల్యాండ్ మార్క్గా చేయగలిగినటువంటి ఆ వ్యక్తి ఎవరు ఉన్నట్టే అది మెగాస్టార్ చిరంజీవి గారు అని చెప్పొచ్చు.
అవును. అవును.
అతనికి ఎన్నో అవార్డ్స్ వచ్చాయి, అంటే ఆ సినీ అవార్డ్స్ రకరకాల దాదా అవార్డు కానీ ఇంకా ఏ అవార్డ్స్ ఇచ్చినా కూడా అవార్డులు ఆ ఈయనకి చిరంజీవి గారికి ఇవ్వడం వల్ల ఆ అవార్డుకు కూడా ఒక వెన్న వచ్చిందని చెప్పొచ్చు.
ఎస్.
దీంతో భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండో అత్యంత పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ ఇవ్వడం కూడా నిజంగా చిరంజీవి గారికి అయితే ఇచ్చేదైతేమి ఈరోజు వెంకయ్యనాయుడు మళ్ళీ ఇంకా వైజయంతి మాల గారికి, ఆ బిందేశ్వర పాటిల్ గారికి ఇవ్వడం నిజం కూడా ఆ అర్హులకే ఇచ్చారని స్పష్టంగా చెప్పవచ్చండి.
ఎస్. అవును.
ఎలాంటి కూడా వివాదం కూడా లేదని కూడా చెప్పవచ్చు.
అవును. ఇప్పటికే చిరంజీవి గారికి ఆల్రెడీ రెండు పద్మ అవార్డులు ఉన్నాయి, కొత్తగా ఇంకొకటి జాయిన్ అయింది దానిలో ఆ లిస్ట్లో. అయితే చిరంజీవి గారికి వెనక మన ఇండస్ట్రీకి వచ్చిన స్టార్టింగ్లో ఎప్పుడు గాడ్ ఫాదర్స్ అయితే లేరండి. ఆయన సొంతంగా తన కాళ్ళపై నిలబడి పైకి రావడం జరిగింది. అయితే కష్టానికి ఈరోజు ప్రతిఫలం కనిపిస్తుందంటారా?
ఖచ్చితంగా అండి. స్వయం కృషి అని ఒక సినిమా చేశారు, అది తనకు నిజం కూడా ఆ టైటిల్ ఆప్ట్ అవుతుంది.
అవును.
స్వయం కృషి అంటే ఏ విధంగా అయినటువంటి బ్యాక్ బోన్ లేదు, ఏ విధమైనటువంటి ఆహ్, అంటే ఇప్పుడు అదే అన్నాను కదా!
అవును అవును
ఇంతకుముందు చెప్పినట్టు అనుమానం. ఈ బక్కపల్చగా సాధారణ హైట్‌లో ఉన్నటువంటి నటుడిగా ఉండేటవాడు హీరోగా పనికొస్తాడా? ఆహ్, ఎక్కడి నుంచి కూడా రికమెండేషన్ లేదు.
అవును
పైగా అన్ని ప్రతికూల పరిస్థితులు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అయినటువంటి హీరో కాంపిటీషన్స్ ఉన్న రోజుల్లో కొత్తగా వేకెన్సీ ఏం లేదు. అంతే ఆ చిరంజీవి గారు వచ్చే టైంకి ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు ఇట్లా ఆల్రెడీ ఒక ఒక వాక్యూమ్ లేకుండా అంతా స్ప్రెడ్గా ఒక కమర్షియల్ ఫార్ములా సెట్ అయి ఉంది ఆ రోజుకి కూడా.
అవును
వాళ్ళు ప్రథమంగా నలభై ఏడు యాభైలో ఉన్నట్టుగా ఎవరు ఎవరో ఒకరు ఒక కథాంశాన్ని తీసుకొని సినిమా తీసిన విధానాలు వేరు. అప్పుడు నాటకాన్ని తీసుకొని సినిమా అంశాలుగా ఎవరికి వాళ్ళు ఆ స- నాటక రంగం నుంచి ఆ ఆర్టిస్టులు ఆ కాంబినేషన్తో సినిమాలు వచ్చిన వచ్చినప్పుడు పెద్ద కాంపిటీషన్ లేదు. కానీ చిరంజీవి గారు వచ్చే టైంకి నైన్టీన్ ఎయిటీ సెవెంటీ ఎయిట్ ఆ దశకంకి వస్తానికే ఆల్రెడీ ఒక ఈక్వేషన్స్, కమర్షియల్ ఫార్ములాలు, ఒక సిస్టమేటిక్గా ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములాలో తను చొచ్చుకొని రావడం అంటే అది మామూలు విషయం ఏం కాదు. కేవలం తన వ్యక్తిగతమైనటువంటి స్వయం కృషి, ఆ పట్టుదల, దీనన్నిటికన్నా ముఖ్యంగా ఇంకొకటి ఉంది పదం, మంచి పదం అంటే అది క్రమశిక్షణ.
ఎస్ అవును
ఏదైతే క్రమశిక్షణ ఉందో, అంకితభావంతో పనిచేసిన క్రమశిక్షణ, ఆ డెడికేషను.
అవును
ఆ చాలా మంది ఆర్టిస్టులను చూస్తుంటాం, ఒక హిట్టు రాగానే ఆ యాటిట్యూడ్ అంతా మారిపోతుంది, నేనే అన్నట్టుగా సెట్ లో కూడా ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టే విధానాలు, ప్రొడక్షన్ వ్యక్తుల మీద చేసేటువంటి అవన్నీ కూడా ఆ ఎంతో ఉన్నటువంటి ఎన్ని హిట్లు ఇచ్చినా కూడా ఈ రోజు కూడా మొదటి రోజు క్లాస్కి వచ్చే విద్యార్థిలా వస్తుంటాడు షూటింగ్కి వచ్చినప్పుడు.
అవును అవునండి
ఇవన్నీ కూడా అతనికి కలిసి వచ్చిన అంశాలు. అందుకనే అతన్ని చిరంజీవి గారు సినిమాలకు దూరంగా వెళ్ళి రాజకీయాలు చేసి రాజకీయాలలో కొంచెం వి- విమర్శలకు గురైనా తిరిగి సినిమాలు వచ్చినా కూడా ఏమాత్రం కూడా ఆ- ఆ పాత తాలూకు ఆ రాజకీయాల తాలూకు విభేదాలను పక్కకు పెట్టేసి అంటకుండా మళ్ళీ ఆయన ఒక చిరంజీవిగానే చూడడం.
అవును అవును యాక్చువల్గా మనం చూసినట్టు మనం చూసినట్లయితే చాలామంది యువ హీరోలు కానీ ఈ ఈ తరం హీరోలు కానీ ఇప్పుడు వస్తున్న ఆర్టిస్టులు అందరూ కూడా మాకు ఇన్స్పిరేషన్ చిరంజీవి గారే, ఏ ఎటువంటి వెనక ఎటువంటి ఎవరి సపోర్ట్ లేకుండానే రావడం జరిగింది, ఇంత అంచెలంచెలుగా ఎదిగి మెగాస్టార్గా మారారు అని చెప్పి అందరూ ఆయన స్ఫూర్తిగా తీసుకోవడం జరిగింది. ఇది ఇంకొక ఆయన ప్రస్థానంలో ఇంకొక మెట్టెక్కారు అనుకోవచ్చు మనం.
భారతరత్న కూడా తనకు రావాలని మనం కోరుకోవాల్సిందండి.
తప్పకుండా అండి.
ఖచ్చితంగా ఇంకొక మెట్టు ఉంది, ఆ ఒక్క మెట్టు కూడా ఎక్కుతారని కూడా మనం అనుకోవచ్చు.
ఓకే అండి, చిరంజీవి గారికి మొత్తానికి పద్మవిభూషణ్ రావడం మనం తెలుగు జాతి వారందరం గర్వించదగ్గ విషయం. Thank you so much అండి.
Thank you అండి.